ఒక పచ్చటి చెట్లతో నిండిన గ్రామంలో మియా అనే చిన్న పాప ఉండేది. ఆమె చాలా సున్నితమైన మనసు కలిగినది. కాని ఆ గ్రామం ఒక సమస్యలో పడింది. వర్షాలు పడక పంటలు ఎండిపోయాయి, ఆహారం అందరికీ సరిపోవడం లేదు. రోజూ ఇలాంటి విషయాల విని వాటి గురించి ఆలోచించి మియా చాలా బాధపడేది. ఒకరోజు మియా తన తోటలో పనిచేస్తూ ఉండగా తనకి ఓ పెయింట్ బ్రష్ కనిపించింది. మియా ఆ పెయింట్ బ్రష్ ఆమె చేతిలోకి తీసుకునింది. అది కదులుతూ ఏది గీస్తే అది నిజ రూపంలో కనిపించింది. అది చూసి మియా ఆశ్చర్యపోయింది. మొదట మియా ఈ విషయం నమ్మలేకపోయింది. పరీక్షించడానికి ఒక పువ్వు గీసింది. అది వెంటనే సువాసనతో పూసింది. ఆ బ్రష్ నిజంగా మాయా పెయింట్ బ్రష్ అని ఆమెకు అర్థమైంది. అదే రోజు గ్రామస్థులు మియా వద్దకు వచ్చారు. వారి బాధని చెప్పుకున్నారు. అప్పుడు మియా వారికి ఆహారం గీసి వారికి ఇచ్చింది. కొందరికి నీళ్లు గీసి ఇచ్చింది. గ్రామంలో అందరూ సంతోషంగా ఉండడం మొదలైంది. కాని ఈ వార్త రాజుకు చేరింది. రాజు ఘోరమైన స్వభావం కలిగినవాడు. తన కోటకు మియాను తీసుకురమ్మని సైనికులను పంపించాడు. రాజు మియాను బెదిరిస్తూ ఇలా అన్నాడు: నీ దగ్గర ఉన్న పెయింట్ బ్రష్తో నాకు బంగారపు కోట, రత్నాలతో నిండిన చెట్లు గీయి అని అన్నాడు. మియా ఒకసారి ఆలోచించింది. ఆమె తన మాయ పెయింట్ బ్రష్ని ఇలాంటి స్వార్థపరుల కోసం వాడటానికి ఇష్టంగా లేదు. కాని బలవంతం వల్ల రాజు చెప్పినట్లు చేసింది. మొదట మియా ఒక పెద్ద బంగారపు పర్వతం గీసింది. రాజు ఆ పర్వతాన్ని చూస్తూ ఆనందంతో ఉబ్బితబ్బిబ్బయ్యాడు. అతను పర్వతం పైకి ఎక్కుతుంటే మియా తెలివిగా పర్వతం చుట్టూ ఒక పెద్ద సముద్రం గీసింది. పర్వతం ఉన్న క్షణంలోనే సముద్ర జలాలు ఉప్పొంగి రాజును చుట్టేశాయి. రాజు తిరిగి కోటకు వెనక్కి రాలేకపోయాడు. ఆ తరువాత మియా తన పెయింట్ బ్రష్ను మంచి పనులకు మాత్రమే వాడింది. పంటల కోసం మంచి వర్షం, పేదవారికి సహాయం చేయడానికి ఆహారం, ప్రతి చిన్న సమస్యకు ఆమెలోని చిత్తశుద్ధితో పరిష్కారం చూపింది. ఇలా మియా తన తెలివితో తన గ్రామాన్ని సంతోషంగా, సమృద్ధిగా మార్చింది. మాయా పెయింట్ బ్రష్ ఒక పెద్ద శక్తి, కాని మంచి చేతుల్లో ఉంటేనే అది మహిమలు చూపిస్తుందనే విషయం గ్రామంలో అందరికీ అర్థమై అందరూ మియాని మెచ్చుకుని తన గ్రామం వాళ్ళు అందరూ ఆనందంగా ఉన్నారు. అది చూసి మియా చాలా సంతోషించింది.